గుండె పగిలిన తరువాత కలిగే బాధ నుండి బయటపడటానికి ఎంత దూరమైనా వెళతారా? ఒకవేళ ఆ పరిష్కారం ఏదో ఒక పురాతన ప్రమాదకరమైన పురాణ గాథలో దాగి ఉందంటే, ప్రేమ, నష్టం ఇంకా నిరాశ ఒక మనిషిని ఎక్కడిదాకా తీసుకెళ్లగలవో చెప్పే ఈ ప్రేమ పిశాచి గాథలోకి ఒకసారి లోతుగా వెళ్ళి చూద్దాం. చూడండి, ఈ కథ మొదలవ్వడమే ఒక విచిత్రమైన పోలికతో. అందరూ ప్రేమంటే ఒక యుద్ధంలాంటిది అంటారు. కాని మన కథానాయకుడికి మాత్రం అది ఒక ప్రశాంతమైన, అందమైన తోటాలాంటిది. ఈ ఒక్క మాట చాలు రాబోయే నష్టం ఎంత తీవ్రంగా ఉంటుందో ఊహించుకోవడానికి. అంతా నాశనమవ్వడానికి ముందు ఉండే నిశ్శబ్దమనమాట ఇది. కాని ఆ అందమైన తోట ఎప్పటికీ అలాగే నిలవలేదు. మొదటి భాగం ధూళిగా మారిన తోట. ఒకప్పుడు జీవంతో కళకళలాడిన ఒక హృదయం ఎలా బీడువారిన నేలగా మారిపోయిందో చూద్దాం. ఒకప్పుడు అందమైన పువ్వులున్న చోట ఇప్పుడు పదునైన ముళ్ళు, మెత్తటి మట్టి ఉన్న చోట ఊపిరాడనీయని ధూళి. అంటే ఇది ఊరికే బాధపడటం లాంటిది కాదు. ప్రేమ వెళ్ళిపోయాక మిగిలే ఆ శూన్యత, ఆ బాధ ఎలా నిరంతరం గుచ్చుకుంటూ ఉంటుందో చెప్పే రూపకమిది. ఇది మామూలు బాధను మించినది. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక ఎమోషనల్ డెత్ లాంటిది. రంగులతో సంతోషంతో నిండిన హృదయం ఇప్పుడు ఏమీ మొలవని చల్లటి నిర్జీవమైన భూమిగా మారిపోయింది. ఇక్కడ చాలా భయంకరమైన విషయమేంటంటే ఆశ అనేది పూర్తిగా చచ్చిపోవడం. ఇక ఏ ఆశాకిరణం కూడా లేదు. పగలంతా అనుభవించే ఆ బాధ సరిపోదన్నట్లు రాత్రులు ఇంకా లోతైన నరకాన్ని తీసుకొస్తాయి. ఇది రెండో భాగం, రాత్రి నరకం. నిద్ర కూడా ఉపశమనం ఇవ్వకపోతే పరిస్థితి ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. మనం కాస్త విశ్రాంతి కోరుకునే నిద్ర కూడా ఒక హింసగా మారిన క్షణం ఇది. కళ్ళు మూస్తే చాలు, ఒకప్పుడు సంతోషంగా గడిపిన క్షణాలే దెయ్యాలై వెంటాడతాయి. ఎక్కడికి పారిపోలేని ఒక అంతం లేని పీడకల అన్నమాట. బాధ అనేది భరించలేని స్థాయికి చేరినప్పుడు మనిషి ఎలాంటి నిర్ణయాలైనా తీసుకుంటాడు కదా. ఈ నరకం నుండి బయటపడగలిగితే చాలు, ఎంతటి మూల్యాన్నైనా చెల్లించడానికి సిద్ధపడతాడు. సరిగ్గా ఈ తీరని తపనే అతన్ని ఒక ప్రమాదకరమైన రహస్య మార్గం వైపు నడిపించింది. అంతులేని ఆ నిరాశలో ఒక పురాతన కథ గుసగుసగా వినిపిస్తోంది. మూడవ భాగం, ఒక పురాణగాథ గుసగుసలు. ఇక్కడ నుండి కథ ఒక అతీంద్రియ, మనకు తెలియని ప్రపంచంలోకి అడుగుపెడుతుంది. ప్రేమ పిశాచి. ఆ పేరు వినడానికే వణుకు పుట్టిస్తుంది కదూ? కాని ఈ శక్తికి గాయపడిన హృదయాలను నయం చేసే శక్తి ఉందని ఒక నమ్మకం. ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతుంది. ఇది నిజంగా విముక్తా లేక మరింత లోతైన పతనానికి దారితీసే ఒక వల?
కథానాయకుడి మనసులో ఒక పెద్ద యుద్ధమే జరుగుతోంది. ఒకవైపు బుద్ధి గట్టిగా అరుస్తోంది, వద్దు, ఇది వెర్రితనం, చాలా ప్రమాదం అని హెచ్చరిస్తోంది. కాని మరోవైపు గాయపడిన హృదయం ప్రాధేయపడుతోంది, ప్లీజ్ ఒక్కసారైనా ఈ ఆశ నిజమవుతుందేమో నమ్మనివ్వు అని. చివరికి బుద్ధి చెప్పిన మాటకన్నా హృదయం పడుతున్న ఆశే గెలిచింది. అతను ఆ తెలియని ప్రపంచంలోకి అడుగు పెట్టాలని నిర్ణయించుకున్నాడు. ఇక ఇక్కడ్నుండి వెనక్కి మళ్లే దారిలేదు. ఇక ఆ కర్మకు సమయం వచ్చింది. సమయం చుక్క వెలుగేలేని అమావాస్య రాత్రి. ప్రదేశం ఊపిరి బిగపట్టే స్టూడియో నిశ్శబ్దం. ఇక భావన అసాధ్యాన్ని ఆశిస్తూ వణుకుతున్న చేతులు. ఈ మూడూ కలిసి వాస్తవానికి పురాణానికి మధ్య ఉన్న తెరను తొలగించబోతున్నాయి. ఆ చేతులు వణకడానికి కారణం భయం కాదట. అది అసాధ్యమైన ఆశ వల్ల కలిగే ఒక జలదరింపు. తను కోరుకుంటున్నది ఎంత అసంభవమో తెలిసినా మనస్ఫూర్తిగా దాన్ని కోరుకునే ఆరాటం నుండి పుట్టిన వణుకు. కొన్నిసార్లు నిరాశ కన్నా ఆశే చాలా భయంకరమైన శక్తిని కలిగి ఉంటుంది. మరి ఆ పిలుపుకు సమాధానం దొరికింది. చివరి భాగం. ఆమె పేరు లీలా. ఆ విరిగిన ఆత్మ చేసిన ప్రార్థన ఇప్పుడొక రూపాన్ని తీసుకోబోతోంది. ఆమె ఎక్కడినుంచో శూన్యం నుండి రాలేదు. ఆమె కథానాయకుడి పగిలిన ఆత్మ నుండి, ఆ లోతైన బాధ నుండి పుట్టింది. అతని బాధే ఆమెను ఈ ప్రపంచంలోకి పిలిచింది. దీంతో వాళ్ళిద్దరి మధ్య ఒక ప్రమాదకరమైన, విడదీయరాని బంధం ఏర్పడింది. ఆమె రూపాన్ని వర్ణించడం చాలా కష్టం. ఒకవైపు చూస్తే ఎదురులేని ఆకర్షణ, మరోవైపు చూస్తే వర్ణించలేని విషాదం. ఈ రెండూ విచిత్రంగా కలిసిపోయి ఉన్నాయి. ప్రేమ, నష్టం అనే నాణేనికున్న రెండు ముఖాలను ఒకేసారి చూపిస్తున్నట్లుంది ఆమె. అప్పుడు అతను గ్రహించాడు, అది కేవలం బయటికి కనిపించే అందం కాదని, అది ఆత్మను తన వైపు లాగే ఒక శక్తివంతమైన మాయ అని. ఆ అందం ఒక తీయటి విషంలా, తనని పూర్తిగా తన ప్రపంచంలోకి లాగేసుకునే ఒక ప్రమాదకరమైన ఉచ్చులా అనిపించింది. చివరికి ఆ అతీంద్రియ శక్తి తన పేరు చెప్పింది, లీల. ఇప్పుడు ఆమె కేవలం పురాణగాథలోని ఒక శక్తి కాదు, ఒక పేరుతో, ఒక ఉనికితో అతని జీవితంలోకి ప్రవేశించిందే. ఈ కథ మన ముందొక పదునైన ప్రశ్ననుంచుతుంది. విరిగిన హృదయం కోసం వెతికే పరిష్కారంలో వైద్యం ఎక్కడ ముగిసి శాపం ఎక్కడ మొదలవుతుంది? ఆ రెండింటి మధ్య తేడాను మనం ఎప్పుడైనా గ్రహించగలమా? అసలు ఆ రెండింటి మధ్య ఒక సరిహద్దు అంటూ ఉంటుందా?